Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్కూలు అలాగే హాస్పిటల్ పరిస్థితిని చూసి అవని, రాజేంద్ర, అక్షయ్ ముగ్గురు కూడా చాలా కోపంగా ఏకలింగం దగ్గరికి వెళ్తారు. ఇక ఏకలింగం అయితే అప్పటికే ఊర్లో ఎవరినో కొడుతూ వాళ్ళకి భయం చెప్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే, రేయ్ నిన్ను నమ్మి మా ఆస్తులన్నీ నీ చేతిలో పెడితే నువ్వు స్కూలు హాస్పిటల్ అంటూ ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అంత దుర్వినియోగం చేస్తూ నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, అసలు ఏంటిది అని చెప్పి ఇక రాజేంద్ర, అక్షయ్ ఇద్దరు కూడా ఏకలింగాన్ని అడుగుతూ ఉంటారు. ఏకలింగం, ఏంట్రా ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, ఇప్పుడు నేనేం చేశానని? అయినా ఆస్తులున్నది వాళ్ళకి వీళ్ళకి పంచి తగలబెట్టడానికి కాదు, రూపాయి రూపాయి కూడబెట్టి అందరి ముందు గొప్ప వాళ్ళు అనిపించుకోవడానికి. చూడండి, ఎలాగో మీకది చేత కాదు, కనీసం చేతనైనా నన్నన్నా చేయనివ్వండి. అయినా సచ్చిందానికి ఏదో మూలన ముద్ద పెట్టాలి కానీ ఇట్లా స్కూళ్ళు హాస్పిటల్స్ అంటూ డబ్బు తగలెట్టడం కాదు అని చెప్పి ఇక ఏకలింగం అయితే నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటాడు. ఒక్కసారిగా అక్షయ్, రేయ్ ఎంత ధైర్యం రా, మా అమ్మనే అంటావా అని చెప్పి ఇంకా ఏకలింగం చొక్కా పట్టుకోబోతుంటే ఇక ఏకలింగం అక్షయ్ని దూరంగా నెట్టేస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ దూరంగా వెళ్ళి పడ్డంతో ఇక అవని తట్టుకోలేక ఏకలింగం చెంప పగలకొడుతుంది. ఒక్కసారిగా ఏకలింగం అవని చెంప పగలకొట్టడంతో, ఏయ్ నా ఒంటి మీదే చెయ్యేస్తావా నిన్ను అని చెప్పి ఇక ఏకలింగం అయితే అవనిని కొట్టడానికి ప్రయత్నించడంతో ఒక్కసారిగా అక్షయ్ వచ్చి మరొక దెబ్బ కొడతాడు. ఇక అక్షయ్ కొట్టడంతోనే ఏకలింగం కింద పడతాడు. ఇక ఏకలింగం కింద పడ్డవాడు పైకి లేచి ఈ ఏకలింగంతోనే పెట్టుకుంటున్నారు. ఈ ఏకలింగానికి కోపమొస్తే ఎలా ఉంటుందో చూస్తారు. అయినా నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా, చచ్చిందానికి మూలన ముద్ద పెట్టకుండా స్కూళ్ళు హాస్పిటల్స్ అంటూ తెగ రెచ్చిపోతున్నారు. చూడండి, మీరు సిటీలో ఉంటారు, ఇక్కడ ఎవరితో ఎలా ఉండాలో మీకు పెద్దగా తెలియనట్టుంది. అయినా ఇవన్నీ నేను చూసుకుంటానని చెప్పాను కదా, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి అని చెప్పి ఇక ఏకలింగమైతే వాళ్ళ మీద విరుచుకుపడుతుంటే ఇక రాజేంద్ర, ఛీ నువ్వు ఇట్లాంటి వాడివని అస్సలు అనుకోలేదు. మీ నాన్న చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడు, చాలా నమ్మకస్తుడు. అంత నమ్మకమైన వాడికి నువ్వు ఎట్లా పుట్టావు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఆ ఏకలింగాన్ని చడామడా తిడుతుంటాడు. ఏకలింగం, చూడు నేను కూడా ఎంతసేపు నువ్వెన్నన్నా సరే నోరు మూసుకుని ఎందుకున్నానో తెలుసా? నువ్వు కేవలం మా నాన్న స్నేహితుడివన్న ఉద్దేశంతోనే, అంతేగాని నువ్వేదో నన్ను ఉద్ధరిస్తావని కాదు. చూడు, ఇప్పటికే నీ కొడుకు చాలా ఎక్కువ చేశాడు. అలాగే నీ కోడలు ఈ ఏకలింగం మీద ఊర్లో అందరి ముందు చేయి చేసుకుంది. మీ అంతు చూస్తాను రేయ్ రండ్రా అని చెప్పి తన మనుషుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వాళ్ళలా వెళ్ళిపోవడంతో అవని, మావయ్య గారు వీడు కావాలని చేస్తున్నాడు. ఈ ఏకలింగం చూడగానే వీడి మీద నాకు అనుమానం వచ్చింది. కానీ వీడు మీ ప్రాణ స్నేహితుడి కొడుకని నేను కూడా మౌనంగా ఉండిపోయాను. కానీ చివరికి చిన్న పిల్లలకి స్కూల్ కూడా లేకుండా చేశాడు. అలాగే ఆరోగ్యంతో బాధపడే వాళ్ళకి ఒక హాస్పిటల్ కూడా ఉండకుండా చేసి పైగా దాన్ని ఒక మందు కొట్టులా తయారు చేశాడు. ఇక్కడ ఉండి మనం చెయ్యవలసినవి చాలానే ఉన్నాయి మావయ్య గారు, చాలానే ఉన్నాయి అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్, నాన్న ఇన్ని రోజులు అమ్మెవరో తెలియక, అలాగే నన్ను కన్న తల్లి నన్ను కనగానే చచ్చిపోయింది, ఆవిడ రుణం తీర్చుకోలేకపోయినని చాలా బాధపడేవాణ్ణి. కానీ అమ్మ రుణం తీర్చుకోవడానికి నాకు అమ్మే ఈ ఊర్లో మరో అవకాశం ఇచ్చింది. ఆ పాడుబడ్డ స్కూల్ని అలాగే మందు కొట్టుగా మారిన ఆ హాస్పిటల్ని నేను డెవలప్ చేస్తాను, అలాగే ఈ ఏకలింగం గడికి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే రాజేంద్రతో చెప్తాడు. ఇక ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళేసరికి పార్వతి, ఏవండి ఏంటండి ఊర్లో ఏదో గొడవ అయిందంట, మన లింగయ్య చెప్పాడు అని చెప్పడంతో ఇక అవని అయితే, అత్తయ్య గారు ఆ ఏకలింగం మనం అనుకున్నంత మంచివాడేమీ కాదు, వాడు మన ఆస్తుల్ని మన నుంచి తీసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. పైగా అత్తయ్య పేరు మీద కట్టిన హాస్పిటల్స్ అలాగే స్కూల్ అన్నీ కూడా అబద్ధమే, వాటి పేరుతో వాటి నుంచి వచ్చే డబ్బుని కూడా వాడే తినేస్తున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటండి అవని చెప్పింది నిజమా? ఆ ఏకలింగం అంత మోసం చేశాడా అని అడగడంతో అవును అవును పార్వతి, పైగా వాడు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మనల్ని చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడు అని అంటుంటే ఇక ఒక్కసారిగా కమలైతే, నానా ఈ ఊర్లో అడుగు పెట్టగానే నీ మీద కొంతమంది అటాక్ చేశారు అంటే వాళ్ళు అటాక్ చేసింది నీ మీద కావాలని ఇదంతా చేయించింది కూడా ఆ ఏకలింగంగాడే అని అర్థమవుతుంది. అన్నయ్య ఇంకా వాణ్ణి వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాడి అంతు చూద్దాం రానయ్య అని చెప్పి ఇక శ్రీకర్ని అలాగే అక్షయ్ని పిలుస్తుంటే ఇక అక్షయ్, కమల్ ఆవేశపడకు, ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, ముందు వాడి నుంచి మన ఆస్తుల్ని రాబట్టుకోవాలి, తర్వాత ఇక్కడ వెనకబడ్డ హాస్పిటల్ అలాగే స్కూల్ని రీమోడలింగ్ చేపించి మళ్ళీ యథాస్థానంలో తీసుకురావాలి అని చెప్పి అక్షయ్ చెప్తుంటే ఇక కమల్ అయితే, అన్నయ్య నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఇవన్నీ చెయ్యాలంటే ఆ ఏకలింగంగాడు మనకి అడ్డు పడకూడదు కదా, వాడు అడ్డు పడకూడదు అంటే వాడి అడ్డు తొలగించాలి.
మనం ఇలా ఏమీ చేతకానట్టు కూర్చుంటే వాడు తర్వాత ఏదైనా చెయ్యొచ్చు. పైగా వాడు మనల్ని చంపేస్తానని బెదిరించాడని కూడా నాన్న చెప్తున్నారు కదా అని చెప్పడంతో ఇక అవని అయితే, కన్నయ్య నువ్వేం ఆవేశపడకు, ఏం చేయాలో మావయ్య గారు ఆలోచిస్తారు, అంతవరకు కాస్త ఓపిక పట్టు అని చెప్పి ఇక అవని అయితే కమల్కి నచ్చ చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే ఏకలింగం అయితే ఈ ఏకలింగాన్నే కొడతారా, పైగా ఊర్లో జనాల ముందు నా పరువు తీస్తారా, మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టను. దాని గురించి నేను చాలా తక్కువ అంచనా వేశాను. ఒక ఆడదాని గురించి నేను ఇంతలా ఆలోచించాల్సి వస్తుందని అస్సలు ఊహించలేకపోయాను. ఈ ఏకలింగం మీద చెయ్యేసిన నిన్ను ప్రాణాలతో ఈ ఊరి పొలిమేర కూడా దాటనివ్వను అని చెప్పి ఏకలింగం అయితే అవని తనని కొట్టిన ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతాడు. ఇక అవని అయితే రాజేంద్ర దగ్గరకొచ్చి, మావయ్య గారు ఏం ఆలోచించారు అని అంటుంటే, ఎంత ఆలోచించినా ఏం చేయాలో అస్సలు పాలుపోవట్లేదమ్మా. వాడు ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. ప్రాణ స్నేహితుడి కొడుకు కదా, నమ్మకంగా ఉంటాడని అనుకున్నాను. కానీ వాడు ఇట్లా చేస్తున్నాడని నేను ఊహించలేకపోయాను. ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక అవని అయితే, మావయ్య గారు ఒక మాట నేను ఇక అవని అయితే రాజేంద్రకి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా రాజేంద్ర అవని మాటలకి, అమ్మా అవని, నువ్వు చెప్పినంత ఈజీ కాదు. వాడి దగ్గర నుంచి మన ఆస్తి తాలూకా వివరాలు తెలుసుకోవడానికి. అయినా వీడు ఇట్లాంటి వాడని చాలాసార్లు వాళ్ళ బాబాయ్ చెప్తుంటే విన్నాను. కానీ నేనే వాళ్ళ నాన్న మీద నమ్మకంతో వాణ్ణి వదిలేశాను అని అంటుంటే ఇక అవని, మావయ్య గారు ఒకసారి మనం వాళ్ళింటికెళ్తే మనకేదైనా తెలుస్తుందేమో అని చెప్పి ఇక అవని చెప్పడంతో అవని అలాగే రాజేంద్ర ఇద్దరూ కలిసి ఏకలింగం వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికెళ్తారు. అక్కడ ఏకలింగం వాళ్ళ బాబాయ్ ఇక రాజేంద్ర ప్రసాద్ చూసి, నమస్కారం రాజేంద్ర ప్రసాద్ గారు, మిమ్మల్ని చూసి చాలా కాలమైంది. మిమ్మల్ని నేను చచ్చేలోపు చూస్తానో లేదో అనుకున్నాను, కానీ చూశాను అని చెప్పి ఇక ఆయనైతే ఇక రాజేంద్రకి నమస్కారం అయితే పెడతాడు. రాజేంద్ర కూడా ఆయనతో మాట్లాడుతూ, నమస్కారం సీతారామయ్య, మీ అన్నయ్య నేను ప్రాణ స్నేహితులం. నీతో 1-2 సార్లు మాట్లాడాను కానీ పెద్దగా నీతో నాకు పరిచయం లేదు. కానీ నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో కలవడానికి వస్తానని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఆ పెద్దాయనతో మాట్లాడుతుంటే ఆ పెద్దాయన, నాకు తెలుసు, నాకు తెలుసు రాజేంద్ర, నువ్వు నన్ను కలవడానికి ఎందుకొచ్చావో, ఏకలింగం గురించి నీకీపాటికే అన్నీ తెలుసుంటాయి, నేను చెప్పాల్సిన అవసరమేమీ లేదు. అయినా అనురాధమ్మ ఈ ఊరికి ఎంతో మంచి చేసింది. అట్లాంటి మంచి ఆవిడ పేరు మీద కట్టిన హాస్పిటల్స్, స్కూల్స్ వాడు దుర్వినియోగం చేశాడు. పైగా హాస్పిటల్లో మందు పెట్టాడు. వాడికి బుద్ధి చెప్పి చెప్పి వాళ్ళ నాన్న చనిపోయాడు. లేదు లేదు, వాడే బలవంతంగా చచ్చిపోయేలా చేశాడు. మా అన్నయ్యని కోల్పోయి నేను అలాగే మా వదిన ఎంతగానో బాధపడుతున్నారు. చివరికి కన్న తల్లిని కూడా వాడు చూడ్డు అని చెప్పి ఇక వాళ్ళ అమ్మనైతే రాజేంద్రకి చూపిస్తాడు. ఒక్కసారిగా ఆవిడ రాజేంద్ర వైపు చూసి నమస్కారం అన్నయ్య గారు అని చెప్పి చాలా భయంగా రెండు చేతులెత్తి దండం పెడుతుంది. ఇక అవని అయితే నమస్కారం అమ్మా, రండి కూర్చోండి అని అంటుంటే, పర్వాలేదమ్మా, ఈరోజు మేమిలా ఉన్నాము అంటే దానికి కారణం అనురాధమ్మగారు అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు అన్నయ్య గారు అని చెప్పి ఇక ఆవిడైతే వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి కాఫీ తీసుకొస్తాను అని అంటుంటే ఇక రాజేంద్ర ప్రసాద్ పర్వాలేదమ్మా వద్దు అని చెబుతుంటే వస్తాను ఇప్పుడే వస్తా అన్నయ్య గారు అని చెప్పి ఇక లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే ఆవిడ్ని ఆశ్చర్యపోతూ చూస్తుంటే, ఏంటి కన్న కొడుకుని కాదని ఇలా మరిది దగ్గర వదిన ఉండడమేంటని ఆశ్చర్యంగా చూస్తున్నారు కదూ. పాపం మా వదినకి అట్లాంటి పరిస్థితి ఆ ఏకలింగం కల్పించాడు. కన్న తల్లికి ఏ రోజు కూడా సంతోషంగా చూసుకోలేదు. పైగా వదిన వాడికి ఎన్నోసార్లు బుద్ధి చెప్పాలని ప్రయత్నించింది. కానీ వాడు వదిన్ని కూడా చంపడానికి ప్రయత్నించాడు. వదిన వాడి నుంచి తప్పించుకుని నా దగ్గరికి వచ్చేసింది. వదిన నా దగ్గరికి వచ్చినందుకు వాడు కన్న తల్లని కూడా చూడకుండా ఆవిడ గురించి కూడా తప్పుగా మాట్లాడాడు. వదిన నాకు కన్న తల్లి లాంటిది. అట్లాంటి మనిషితో నాకు లేనిపోని సంబంధాన్ని అంటకట్టాడు అని చెప్పి ఇక ఆయనైతే ఏకలింగం గురించి అన్ని విషయాలు చెప్పడంతో ఇక అవని అయితే, చూడండి మేమిక్కడికి వచ్చింది కూడా వాడి గురించి తెలుసుకోవడానికి కాదు. మావయ్య గారు మా ఆస్తి వివరాలన్నీ కూడా వాళ్ళ నాన్నగారికి అప్పగించారు. మా ఆస్తులు ఏవి ఎక్కడున్నాయో మావయ్య గారు చాలా రోజుల తర్వాత రావడంతో ఊరు కూడా కొన్ని మార్పులు జరగడంతో పెద్దగా గుర్తుపట్టలేకపోతున్నారు. అందుకే మీకేమన్నా తెలుసేమోనని అని చెప్పడంతో ఇక అతనైతే, అయ్యో నాకు తెలియకపోవడమేంటి, పైగా రాజేంద్ర ప్రసాద్ గారి ఆస్తులు ఈ ఊర్లో మూడొంతులు అవి ఏవి ఎక్కడ ఉన్నాయో నాకు బాగా తెలుసు. అయ్యా ఆస్తి పత్రాలు మీ దగ్గర భద్రంగానే ఉన్నాయి కదా, వాటిని నేను చూపిస్తాను అని చెప్పి సీతారామయ్య అయితే ఇక రాజేంద్రని అలాగే ఆవనిని తీసుకెళ్లి ఊర్లో వాళ్ళ ఆస్తులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకున్నాయో అన్నింటినీ చూపిస్తుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఏకలింగం దగ్గరికి పల్లవి అయితే వస్తుంది. ఇక పల్లవి చప్పట్లు కొట్టుకుంటూ ఏకలింగం దగ్గరకొచ్చి, ఇన్ని రోజులు ఆ అవనితో నేను మాత్రమే టార్చర్ని అనుభవిస్తున్నాను, కానీ ఊర్లో అడుగు పెట్టగానే అవని చేతిలో తన్నులు తిన్నావని ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు. ఛీ, నిజంగా నువ్వు అవని అంత తెలుస్తావా? అసలు అవని నువ్వేమన్నా చెయ్యగలవా అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని ఏకలింగాన్ని తన మాటలతో రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా ఏకలింగం, ఏయ్, ఇప్పటికే నేను కోపంతో రగిలిపోతున్నాను, ఇప్పుడు నువ్వొచ్చి మళ్ళీ పుండు మీద కారం చల్లినట్టు నన్ను నీ మాటలతో రెచ్చగొట్టకు అని చెప్పి ఇక ఏకలింగమైతే పల్లవి మీద విరుచుకుపడుతుంటే పల్లవి, ఈ కోపాన్ని కాస్త దాచిపెట్టుకో, ఇదంతా ఆ అవని మీద చూపించు. చూడు, నువ్విక్కడ ఆ అవని కొట్టిన దెబ్బని గుర్తు చేసుకుంటూ దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నావు, కానీ అక్కడ మా మావయ్య అవనిని తీసుకెళ్లి మా ఆస్తులు ఎక్కడున్నాయో, ఎక్కడ ఏవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళింది. ఇప్పటికే ఆస్తిలో సగభాగాన్ని దాని కూతురు పేరుకి మా మావయ్య గారు రాసేశారు. మిగతా సగాన్ని దాని పేరుకి రాయించుకుంటుంది ఆ అవని. తర్వాత నిన్ను నమ్ముకుని నాకు ప్రయోజనమేముంది అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక ఏకలింగమైతే చాలా కోపంగా అక్కడే ఉన్న ఒక కుర్చీని గట్టిగా తన్ని, ఏంటి నేనుండగా ఆస్తులు మరొకరికి వెళ్ళిపోతాయా? అలా జరగడానికి వీల్లేదు, నా దగ్గర నుంచి ఆస్తిని ఎవ్వరు కూడా లాక్కోలేరు. ఈ ఏకలింగం చేతికి వచ్చిన ఏ ఆస్తైనా సరే ఇక వాళ్ళు మర్చిపోవలసిందే అని చెప్పి ఇక ఏకలింగం అయితే గట్టిగా మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, చూడు, నీ గురించి మా నాన్న చెప్తే నేనేదో నువ్వు సాధించేస్తావనుకున్నాను, కానీ ఇలా ఒక ఆడదాంతో తన్నులు తిని చాతకాని వాళ్ళలాగా ఇలా చెరువుగట్టు దగ్గర కూర్చుని బాధపడతావని అస్సలు అనుకోలేదు. నీ మోహానికి అట్టాంటి డైలాగులు అస్సలు సూటావో. చూడు, నువ్వు ఏడుస్తూ కూర్చో, నీకు ఏం కుదరదులే అని నాకు అర్థమైందిలే అని చెప్పి ఇక ఏకలింగమైతే ఇంకా ఎక్కువ ఆలోచించే పనిలేదు, ముందుగా ఆ అవనిని లేపేస్తాను, అలాగే ఆస్తి విషయంలో అడ్డం వస్తే రాజేంద్ర ప్రసాద్ని కూడా అడ్డు తొలగిస్తాను అని చెప్పి ఇక ఏకలింగమైతే తన మనసులో ఉన్న మాటని పల్లవితో చెప్పడంతో పల్లవి, త్వరగా పని పూర్తి చేయి, తర్వాత నీకు కావలసిందిస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హే, నువ్వు నాకిచ్చేదేంటి? ఇదంతా నాది, నాది తీసుకోవడానికి వస్తే అది ఎవరైనా సరే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక ఏకలింగమైతే కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఇక ఆ రౌడీలతో ఏకలింగం ఏదో చెప్తాడు. ఒక్కసారిగా ఆ రౌడీలు అలాగే అయ్యా, మీరు చెప్పింది చేస్తామని చెప్పి ఇక కాల్ కట్ చేస్తారు. రాజేంద్ర ప్రసాద్ అలాగే అవని తిరిగి ఇంటికి వస్తుండగా కొంతమంది రౌడీలు వాళ్ళిద్దరినీ చుట్టుముడతారు. ఇక అవని అయితే, ఏయ్ ఎవరు మీరు, ఎందుకలా అడ్డంగా నుంచున్నారు అని అంటుంటే ఇక రాజేంద్ర ప్రసాద్ వెనక నుంచి కిందకి దిగి, అమ్మా అవని, వీళ్ళు మనం ఊర్లో అడుగుపెట్టినప్పుడు నన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చిన వాళ్ళు అని అంటుంటే ఇక అవని వాళ్ళని చూస్తూ, ఓ అయితే మీరు ఆ ఏకలింగం పంపించాడనమాట అని చెప్పి అవని అడగడంతో వాళ్ళు, ఓ తెలివైందానివే, ఎంతైనా సిటీ నుంచి వచ్చావు కదా, అవును ఏకలింగం అన్న పంపించాడు, మర్యాదగా మీ అంతటి మీరే వస్తారా, లేకపోతే మమ్మల్ని ఈడ్చుకెళ్ళమంటారా అని చెప్పి ఇక రౌడీలైతే అవనిని అడగడంతో అవని, ఎవర్రా ఎవర్రా మీతో వచ్చేది, మీరు మా జోలికి వచ్చారంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి అవని అయితే ఇక బండిని పక్కన పెట్టి ఆ కింద ఒక పెద్ద కర్రని తీస్తుంది. ఒక్కసారిగా అవని అలా కర్ర తీయడంతో రౌడీలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటూ, ఏంటి ఇప్పుడు ఆ కర్ర పెట్టి మమ్మల్ని కొట్టేస్తావా, చంపేస్తావా, అమ్మో మాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అవనిని వెటకారంగా మాట్లాడి ఇక అందరూ కూడా ఒకేసారి అటాక్ చేస్తారు. కానీ అవని వాళ్ళందరినీ చూసి భయపడకుండా వాళ్ళతో తను కూడా ఫైట్ చేస్తుంది. కానీ ఎంత ఫైట్ చేసినా సరే అవని వాళ్ళ నుంచి తప్పించుకోలేదు. ఇక అవనిని అలాగే రాజేంద్రని ఆ రౌడీలైతే కిడ్నాప్ చేస్తారు. కానీ రాజేంద్రని తప్పించడం కోసం అవని ఆ రౌడీలతో చాలా కష్టపడి ఫైట్ చేస్తుంది. మొత్తానికి అయితే అవని రౌడీలకి దొరికిపోయినా ఇక రాజేంద్ర అయితే తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవనిని తీసుకుని ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే రాజేంద్ర ఇంటికి వెళ్ళి అక్షయ్, కమల్, శ్రీకర్ అని ఆయాసపడుతూ అందరినీ పిలుస్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా బయటికి వచ్చేసరికి ఇక అక్షయ్ అయితే, నాన్నా ఏమైంది నాన్నా, అవని ఎక్కడా, మీరెందుకంత ఆయాసపడుతున్నారు, ఏమైంది నాన్నా, నాకెందుకో కంగారుగా ఉంది, చెప్పండి నాన్నా అని చెప్పి ఇక అక్షయ్ అయితే రాజేంద్రని అడగడంతో రాజేంద్ర, అక్షయ్, అవనిని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారు, పైగా వాళ్ళు ఆ ఏకలింగం వాళ్ళ మనుషులే, అనవసరంగా ఆ ఏకలింగంతో పెట్టుకున్నామేమో అని చెప్పి పార్వతి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న కమల్, అమ్మా వాడితో మనం పెట్టుకోవడమేంటి, వాడే మనతో పెట్టుకున్నాడు, వదిన్ని తీసుకెళ్ళి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు, అన్నయ్య ఇంకా వాడి గురించి ఆలోచిద్దామంటావా అని చెప్పి ఇక కమల్ అయితే అక్షయ్ వైపు చూసి అనడంతో అక్షయ్ ఇక అక్కడి నుంచి చాలా ఆవేశంగా బయలుదేరతాడు. అక్షయ్తో పాటు కమల్ అలాగే శ్రీకర్ కూడా బయలుదేరతారు. పల్లవి అయితే అవని కిడ్నాప్ అయింది, కానీ కిడ్నాప్ అయిన మనిషి ఇక శాశ్వతంగా ఈ కుటుంబానికి దూరం అయిపోతుంది, ఇక ఆస్తిలో నాకు ఎవ్వరూ అడ్డురారు అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్కూలు అలాగే హాస్పిటల్.